బాణం గురి తప్పకుండా లక్ష్యాన్ని ఛేదించాలి అంటే ఎంతో ఏకాగ్రత, నైపుణ్యం కావాలి. అటువంటి నైపుణ్యాలను పిల్లల్లో వెలికితీస్తూ వారిని విలుకారులుగా తయారుచేస్తున్న ఆదిత్య ఆర్చరీ అకాడమీ గురించి తెలుసుకుందాం ఈరోజు.
నా పేరు రాజ్ కుమార్ అండి. మాది అరసవల్లి. మా పిల్లల కోసం యాక్చువల్గా ఈ ఆదిత్య ఆర్చరీ అకాడమీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ జనవరి 26 స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన వన్ ఇయర్కి నలుగురు స్టూడెంట్స్ని నేషనల్స్కి పంపించడం జరిగింది. గుజరాత్లో కండక్ట్ చేశారు. అదేవిధంగా ఎస్జిఎఫ్ గేమ్స్లో 17 మందిని డిస్ట్రిక్ట్ లెవెల్కి పంపించడం జరిగింది. డిస్ట్రిక్ట్ లెవెల్ సెలెక్ట్ చేసి స్టేట్ లెవెల్ పంపించడం జరిగింది. నెక్స్ట్ రీసెంట్గా జరిగిన Archery Association of India district మీట్కి కూడా ఒక 20 మెంబర్స్ స్టూడెంట్స్ని పంపించాము. అక్కడ ఆరుగురు స్టూడెంట్స్ నేషనల్ సెలెక్ట్ అయ్యారండి. సో దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే పిల్లల్ని సెల్ ఫోన్ నుంచి, టీవీ నుంచి దూరంగా ఉంచడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది ఇండివిజువల్ ఎఫర్ట్ అండి. దీనివల్ల పిల్లలకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఈ సర్టిఫికేట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. స్టేట్ లెవెల్లో కానీ, నేషనల్ లెవెల్లో కానీ, సెంట్రల్ లెవెల్లో కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ, నెక్స్ట్ మెడికల్ సీట్స్ రావడం కానీ, నెక్స్ట్ ఎన్ఐటి ఐఐటీస్, ఎన్ఐటి ఐఐటీలో ఇంజనీరింగ్ సీట్స్ రావడానికి కానీ ఈ సర్టిఫికేట్స్ ఎంతో ఉపయోగపడతాయండి. బేసికల్గా ఇవన్నీ సెకండరీ అయితే, ప్రైమరీ ఏంటంటే పిల్లలకి మెయిన్ ఒక ఈవెంట్ ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా వాళ్ళ ఫిజికల్ స్ట్రెంగ్త్, ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఫిజికల్ exercise ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఈ విలువిద్యలో సరైన అంటే మంచి కోచ్ని మళ్ళీ రీసెంట్గా నేను అపాయింట్ చేయడం జరిగింది. మల్లేశ్వరరావు గారు, రాము గారు చాలా సహాయ సహకారాలు అందిస్తూ పిల్లల్ని మంచిగా తయారు చేస్తున్నారండి. విలువిద్యలో మంచి ప్రావీణ్యం పొందేలా తయారు చేస్తున్నారు.
బి మోక్షజ్ఞాదిత్య క్లాస్ చదువుతున్నాను. నేను పోయిన సంవత్సరం కండక్ట్ చేసిన 2023 ఎస్జిఎఫ్ గేమ్స్లో డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయ్యి స్టేట్ ఆడాను. నెక్స్ట్ 2024లో కండక్ట్ చేసిన అసోసియేట్స్లో డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయ్యి స్టేట్ ఆడాను. ఇంకా మేము మా బ్యాచ్ మొత్తం అందరం కలిసి నేషనల్కి వెళ్ళబోతాం.
విద్యార్థులు కేవలం తరగతి గదులకు మాత్రమే పరిమితి కాకుండా ఏదో ఒక క్రీడలో రాణించడం వల్ల వారి శారీరక శ్రమ, మానసిక ఉల్లాసం, పోటీతత్వం మొదలగునవి అలవరుతాయి. ఈ పోటీ ప్రపంచంలో పిల్లలు రాణించాలి అంటే ఒక్క చదువు ఒకటే మార్గం కాదు, క్రీడలు కూడా సముచిత స్థానంలో ఉంటుందని అంటున్నారు రాజ్కుమార్ గారు.
తరగతి చదువుతున్నాను. 2024లో నేను అసోసియేషన్ మీట్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయ్యి స్టేట్కి వెళ్ళాను. నేను మా బ్యాచ్ నేషనల్కి వెళ్దామని ప్రిపేర్ అవుతున్నాం. నేను రాము సార్కి ఇంకా మల్లేశ్వరరావు సార్కి thanks చెప్తున్నాను.
తన పిల్లలు ఆర్చరీ ఆటపై ఉన్న మక్కువ ఉండడం వలన శ్రీకాకుళంలో ఆర్చరీ అకాడమీ లాంటివి అందుబాటులో లేకపోవడంతో తన పిల్లల్లాగా ఆర్చరీ నేర్చుకోవాలనే వారి కోసం ఆదిత్య ఆర్చరీ అకాడమీ ప్రారంభించారు. ఈ అకాడమీలో ఇద్దరు ఆర్చరీ నేషనల్ లెవెల్ ప్లేయర్స్తో అకాడమీని నడిపిస్తున్నారు. 20 మందికి పైగా విద్యార్థులు ఇందులో ఉన్నారు. వీరిలో 16 మందికి పైగా స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొనగా అందులో ఆరుగురు నేషనల్కు సెలెక్ట్ అయ్యారు.
నేను ఇక్కడ లాస్ట్ ఇయర్ 2023లో జాయిన్ అయ్యాను. అండ్ ఇక్కడ నేను ఎస్జిఎఫ్ ఆడాను. అండ్ 2024లో ఆర్చరీ అసోసియేషన్లో డిస్ట్రిక్ట్ లెవెల్ ఆడి, డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి, స్టేట్స్ ఆడి, మా బ్యాచ్ అంతా నేషనల్స్కి వెళ్తున్నాం.
వెనక్కి ఇట్రా.
ఇక్కడ కోచ్ అయిన రాము సార్కి, మల్లేశ్వర్ సార్కి నా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళ వల్ల నేను వెళ్ళాను. Thanks to all.
Thank you for everyone for supporting me. అందరికి, అందరి పేరెంట్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాకు సహాయం చేస్తున్నందుకు. పిల్లల్ని పంపించడం నాకు పెద్ద సహాయం. గ్రౌండ్కి 6 గంటలకు పంపించడం అనేది పెద్ద సహాయం. వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.